ఆవు ఈంతే వచ్చే వచ్చిన జున్ను పాలు అన్నమాట. ఒక అర లీటర్ ఉంటాయి అన్నమాట. అలాగే మనం అర లీటర్ ప్యాకెట్టు గోల్డ్ పాలు పోసుకోవాలి ఇందులో. ఆ తర్వాత పావు కిలో బెల్లం వేసుకోవాలన్నమాట. బాగా చితక కొట్టేసి మెత్తగా పావు కిలో వేసుకోవాలన్నమాట. పావు కిలో అయితే కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. తర్వాత నాలుగు యాలక్కాయలు చితక కొట్టేసి వేసుకోవాలి. అలాగే కొంచెం మిరియాలు బాగా గుండ చేసుకొని వేసుకోవాలన్నమాట. మిరియాలు కూడా, మిరియాలే దీనికి బాగా ఇంపార్టెంట్. ఇవన్నీ వేసుకున్నాక బాగా బెల్లం అంతా కరిగేలాగా మొత్తం కొంచెం కూడా లేకుండా బెల్లం మొత్తం కరిగిపోవాలన్నమాట. ఇలా కరిగిపోయింది చూడండి. ఎలా దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో ఒక లోటాలు నీళ్ళు పోసుకోండి. పోసుకున్నాక ఇలా గిన్నె గిన్నె మీద దీన్ని ఇలా పెట్టండి. పెట్టి మూత పెట్టేయండి. స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్కి విజిల్ పెట్టబాకండి. విజిల్ పెట్టకుండా ఇలా పెట్టండి. పెట్టిన ఓ పదిహేను నిమిషాలకి జున్ను మనకు రెడీ అయ్యిద్ది.
అలా ఎలా వదిలేస్తారా? పిడికిలి గట్టిగా బిగిస్తే వేళ్ల మధ్య ఇసకలా జారిపోయారు సార్. వాళ్ళని పట్టుకోమంటే ఇసుకెందుకు పట్టుకున్నావురా?
Of science, the time machine.
దొరకలే.
ఇందులో నువ్వు ఏ కాలంలోకి కావాలంటే ఆ కాలంలోకి ప్రయాణం చేయగలవు.
అంతే
తుమ్మెద బాగా వచ్చింది. తుమ్మెద బాగా వచ్చింది.
వచ్చిందో చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
ఆగు, ఇప్పుడు చెప్పు.
ఇంకోండి ఇంకోండి.